Janani ప్రేక్షకులకు స్వాగతం. మునుపటి వీడియోలో భాగంగా మనం డ్రాగన్ ఫ్రూట్ పంటల్లో ఎలాంటి మెలకువలు తీసుకోవాలి, వాటి అధిక దిగుబడి కోసం ఎలాంటి ఎరువులు వాడాలి తెలుసుకున్నాం. ఇంకా వరి పంటల్లో ఎదుగుదల లోపము, ఆకు మచ్చలు ఎలా తొలగించుకోవాలి, ఆ వాటిని నివారణ కోసం ఏమేమి ఎరువులు వాడాలి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకున్నాం. మరి ఇవాళ వీడియోలో భాగంగా వాణిజ్య పంటల్లో ముఖ్యమైనది మొక్కజొన్న. దీనిని ఆహారంగానే కాక దాణ రూపంలోనూ, పశువులకు మేతగాను, వివిధ పరిశ్రమల్లో ముడిసరుకుగాను ఉపయోగిస్తున్నారు. అందుకే దీని డిమాండ్ ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఏడాదికి మూడు పంటల వరకు పండించే అవకాశం ఉంది. మొక్కజొన్న మంచి ఆదాయాన్నిచ్చే పంటగా రైతుల ఆదరణ పొందుతోంది. తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలోనే అధిక దిగుబడి వస్తుండడంతో చాలా మంది రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. విత్తనం మొదలుకొని నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం పాటిస్తే మంచి దిగుబడులను తీసుకోవచ్చు. అంతేకాకుండా మార్కెట్ కు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా సాగు చేయడం వల్ల నిరంతరంగా పంట దిగుబడులు వచ్చి మార్కెట్లో ఒకసారి కాకపోయినా మరొకసారి మంచి ధర లభించే అవకాశం ఉంటుంది. సో ఇవాళ వీడియోలో భాగంగా మనం ఎదిగే దశలో ఉన్న మొక్కజొన్నలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలేంటి, వాడాల్సిన ఎరువులేంటి వెంటనే తెలుసుకుందాం రండి. మొక్కజొన్న పంట సాగులో జాగ్రత్త వహించాల్సిన ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే ఖరీఫ్ లో వర్షాధారం కింద మొక్కజొన్నను పదును వర్షం కురిసిన తర్వాత మాత్రమే విత్తుకోవాలి. ఖరీఫ్ లో వర్షాధారం కింద మొక్కజొన్నలో అంతర పంటగా కంది, పెసర, మినుము, బొబ్బర్లు వేసుకోవచ్చు. ఎకరానికి ఎనిమిది కిలోల విత్తనాన్ని అరవై బై ఇరవై సెంటీమీటర్ల ఎడమతో విత్తుకొని ఎనభై మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది మొక్కలు ఉండేలా చూసుకోవచ్చు. విత్తిన నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు పంటలో కలుపు లేకుండా చూసుకోవాలి. పైపాటుగా ఎరువులు వేసినప్పుడు నేలలో తేమ తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. మొక్కజొన్నలో సున్నిత దశలైన పూత దశ, గింజ పాలు పోసుకునే దశలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మొక్కజొన్నకి మన మార్కెట్లో అధిక రేట్ పలకాలి అంటే నాణ్యత ఇంపార్టెంట్. సో మొక్కజొన్నలో నాణ్యత ప్రమాణాలు ఎలా పాటించాలో చూద్దాం. మొక్కజొన్నకు మంచి మార్కెట్ ధర రావాలంటే కొన్ని నాణ్యత ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలి. గింజలలో తేమ పద్నాలుగు శాతంకి మించకుండా ఉండాలి. ఇతర ఆహార గింజలైతే రెండు శాతంకి మించకుండా ఉండాలి. కీటకాలు ఆశించిన గింజలు ఒక్క శాతంకి మించకూడదు. పంట కోత చూసుకున్నట్టయితే కండల పై పొరలు ఎండి మొక్కలపై వేలాడుతూ గింజలు గట్టిపడి నొక్కులు పడకుండా తేమ శాతం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతం ఉన్నప్పుడు పంట కోత చేపట్టాలి. కండలను మూడు నుంచి నాలుగు రోజులు బాగా ఎండపెట్టాలి. యంత్రాలతో గింజలను ఒలిచి తేమ పది నుంచి పన్నెండు శాతం వరకు ఆరబెట్టి నిల్వ చేయాలి. ఇంకా ఎండలో ఆరబెడితే గింజ పగిలి నాణ్యత తగ్గుతుంది కాబట్టి పాక్షికంగా ఎండ ఉండేలా చూసుకోవాలి. తీపి రకాల గింజలు పాలు పోసుకునే దశలో కండలను కోసుకోవాలి. ఇంకా సస్యరక్షణ చర్యలు చూసుకున్నట్టయితే గింజ పాలు పోసుకునే దశలో పక్షులు మరియు అడవి పందుల బెడద తీవ్రంగా ఉంటుంది. పక్షుల బెడద నుంచి కాపాడుటకై కంకులను పక్కనున్న ఆకులతో చుట్టాలి.
పంట నలువైపులా రెండు నుంచి మూడు వరుసలు ఈ పద్ధతిని పాటించాలి. ఎరుపు రంగు మెరిసే రిబ్బన్లు ఉత్తర దక్షిణ దిక్కుగా పంటకు ఒక అర మీటర్ ఎత్తులో కట్టాలి. కండెలను ఎండబెట్టి తేమ శాతం పదిహేనుకు తగ్గిన తర్వాత నూర్పిడి చేయాలి. గింజలను పది నుంచి పన్నెండు శాతం వరకు ఆరబెట్టి నిల్వ చేయాలి. ఇంకా సమగ్ర సస్యరక్షణ చర్యలు చూసుకున్నట్లయితే వేసవిలో లోతుగా దుక్కులు దున్నుకోవాలి. పంటను కోసిన తర్వాత పంటకు సంబంధించిన అవశేషాలు పొలంలో లేకుండా నాశనం చేసుకోవాలి. పురుగు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. తట్టుకునే సంకరజాతి వంగడాలను సాగు చేయాలి. కాండం తొలుచు పురుగు నివారణకు ఎర్ర పంటగా జొన్న పైరును మూడు నుంచి నాలుగు వరుసల్లో మొక్కజొన్న చుట్టూ విత్తుకుంటే పురుగు జొన్నను ఆకర్షించబడుతుంది. జొన్నను నలభై ఐదు రోజుల తర్వాత తీసివేయచ్చు. సిఫారసు చేసిన మొక్కల సాంద్రత ఉండుటకు చూసుకోవాలన్నమాట. అంతర పంటలుగా అపరాలు అంటే కంది, సోయాబీన్, బొబ్బరు సాగు చేసి సహజ శత్రువుల సంఖ్యను పెంపొందించుకోవాలి. కాండం తొలుచు పురుగు ఆశించని పంటలతో పంట మార్పిడి చేయాలన్నమాట. ఇంకా మనం మొక్కజొన్న సాగులో అధిక దిగుబడి సాధించాలి అంటే ఇలాంటి సమగ్ర సస్యరక్షణ చర్యలే కాకుండా సేంద్రియ ఎరువులు వాడడం ఎంతగానో ఇంపార్టెంట్. మరి సేంద్రియ ఎరువులు అంటే మనకి గుర్తొచ్చేవి మీకు తెలిసిందే, Mahathi Ecotech వారి ధరణి శుద్ధి, ఔరశుద్ధి, nanogold. ఇంకా ధరణి శుద్ధి, ఔరశుద్ధి అంటారా? ఇవి రెండిట్లో సేమ్ మిశ్రమం మిళితమై ఉంటుంది. ధరణి శుద్ధిలో మరియు ఔరశుద్ధిలో కూడా లియోనార్డేట్ మరియు seaweed మిళితమై ఉంటాయి. వేరుకు సంబంధించిన వేరుకుళ్ళు కానీ, వేర్ల తెగులు కానీ, ఇంకా ఏ ఇతర వేరుకు సంబంధించిన వ్యాధులు సోకకుండా ధరణి శుద్ధి, ఔరశుద్ధి సమర్థవంతంగా పనిచేస్తాయి. రైతు భూముల్లో భూమికి ఎంతగానో అత్యధిక సారవంతాన్నిచ్చి వేర్లకు దృఢత్వాన్నిచ్చేవే ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధి. ఇంకా nanogold అంటారా? nanogold గురించి మీకు తెలిసిందే. nanogold లో మొక్కకి ఏవైతే పోషకాలు కావాలో అవన్నీ సమపాళలో ఉండి మొక్కకి తగినంత మోతాదులో పుష్కలంగా అందజేస్తాయి. మెగ్నీషియం, బోరాన్, కాపర్, జింక్ తో పాటు పదిహేను రకాల అత్యవసరమైన పోషకాలున్నాయి ఈ nanogold. ఇంకా nanogold మీ మొక్కజొన్న పంటలో ఎదుగుదల లోపం ఉన్నా లేకపోతే త్వరగా చీడపురుగుల బారిన పడుతున్నా సరే nanogold ని తరచూ స్ప్రే చేస్తూ ఉంటే ఇంకా అలాంటి సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. చూసారు కదండి, వేరు వ్యవస్థ దృఢంగా ఉండాలి, వేరు తెగులు, వేరుకుళ్ళు ఇవేవీ సంక్రమించకూడదు అంటే ధరణి శుద్ధి, ఔరశుద్ధి. మీ మొక్కలు ఆరోగ్యంగా బలంగా ఉండి మొక్కజొన్న అధిక దిగుబడి రావాలి, నాణ్యమైన దిగుబడి రావాలి అంటే nanogold. ఈ సేంద్రియ ఉత్పత్తులు ఎంతగానో పంటల్లో హెల్ప్ చేసి మీ దిగుబడిని పెంచడంలో, మీ ఆర్థిక స్థాయి మెరుగుపరచడంలో ఎంతగానో హెల్ప్ చేస్తాయి. ఇంకా త్వరపడండి, కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మా అగ్రి కన్సల్టెంట్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకోండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Janani Channel. ధన్యవాదాలు.